గేర్లో ఒక గేర్లో ఉన్నాక ఎట్లుండాల? వీళ్ళకి అదే సాలైంది, మనకు అదే సాలైంది.
నువ్వు ఎందుకు కొట్లాడకపోతున్నావు? ఏం వాళ్ళు నీళ్ళలో వాళ్ళు కొట్లాడుకుంటున్నారా?
ఏంది కొట్లాడాలి? మనది అయితే మన రోడ్డు ఇది.
అట్లా కాదు, అట్లా కాదు, కొట్లాడకూడదు. దాన్ని చేందుకు చేసేపోతున్నావు నువ్వు మమ్మల్ని?
ఒక అధికారం పోలా మొర్ర పెట్టుకునేలా మనం కొట్లాడకూడదు. ఇప్పుడు పోతావా నీ కథ ఏమి?
ఏ
ఏ జరసారు
ఆ మనిషి నువ్వు
చిన్న పిల్లడు మాదిరి చేస్తా.
అదే ఆగో.
సమస్యలు సమస్యలు అని కాదు.
ఏ వేస్తే మొత్తం వేయండి, వేస్తే మొత్తం వేయండి, లేకుంటే మొత్తం నిలబెట్టమని చెప్పాల్సిండ్రి.
చెప్తూనే ఉన్నాము, ఎవరు ఎవరు పట్టించుకోవట్లేదు.
ఇక్కడ గడప గడప ప్రోగ్రామ్కి వాళ్ళు వచ్చినారు.
వచ్చినారు, చూసిపోయినారు, కానీ ఏం చేయలేదు. పది సంవత్సరాలు అయింది, అస్సలు అసలు ఏం చేయలేదు. అక్కడ ప్రభుత్వం చేయలేదు, ఇక్కడ ప్రభుత్వం చేయలేదు. పది సంవత్సరాలు.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మేము ఈరోజు కిల్చిన్పేట్ బ్యాక్ సైడ్ వచ్చాము. అంటే కిల్చిన్పేట్ పర సరౌండింగ్స్లో వచ్చాము. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ ఫోన్ చేసినారు కాబట్టి వచ్చినాం. వీళ్ళ సమస్య ఏంటంటే మేజర్గా వాళ్ళ నోటి నుంచి వినండి. అతను మాకు క్యా హై మా ప్రాబ్లం క్యా?
क्या बरसात का पूरा पानी हमारे घर के पास आता था, वो काउंसलर अच्छा मट्टी डाल को रोड करे अच्छा। अब वो डाले से आजू बाजू वाले सभी तुम्हारे घर के सामने अच्छा करे अच्छा करेगा तो बोल को जल रही देखो। अब वो कालवा पूरा बरसात का पानी हमारे घर के सामने करोगे तो बोल रही एक जनी है बैंड रंगी उन्हें, वो ट्रैक्टर भी आना नहीं, ऑटो भी आना नहीं करे उसके घर के सामने से। हाँ, ये रोड हवे तेरे घर के सामने अच्छा कर लिया, हमारे घर के सामने से कैसा आता तो बोल रही है अपने।
अब
वो, वो लड़ी को आ रही है अपने, लड़ने लड़ने मारने मारने आ रहा पट्टा उसका बेटा।
अब एक बात रोड यहाँ तक डाले, वहाँ तक कहीं नहीं डाले माँ कहीं क्या वास्ते नहीं डाले?
डाले नहीं देखो कैसा करना कि वो क्या अवश्य है कि वो आ, सामने घरा नहीं है उसके ऐसे डाले नहीं का तो बोल रहे हो। ऐसा सीधा रोड डाले तो सीधा ऑटो हमारे घर के पास आता हो सर। वो सुन रहे नहीं बोले तो उन्होंने।
మా మాకు వచ్చి ఫోన్లు చేశారన్నమాట. సార్ మాకు ఇక్కడ రోడ్లు పోవాలా, మేము ఇక్కడ హాస్పిటల్కి ఎక్కడైనా పోవాలన్నా ఇక్కడ రోడ్డు ఉంది, ఇక్కడ రావడానికి మీరు ఇబ్బంది పెడితే ఇట్లా తిరగకూడదని అంటున్నారు.
ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగలేదు. మేము వాటర్ డ్రైనేజ్ వాటర్ అది వానలు వస్తే ఇట్లా నీళ్ళు పోతాయి కదా, కొద్దిగా కాలువలోకి ఇడిసండి అని చెప్పిండాం అంతే. వాళ్ళకి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలిగలేదు.
అది అది ఇంకోటి ఇంకోటి ఏంటంటే ఇట్లా ఆటో పోకూడదు అని అన్నారని బండ్లు నిలబెట్టకూడదు లేదా?
అన్నీ అబద్ధం, అన్నీ అబద్ధం. మేమేమనినాం, వాటర్ పోయాక కొద్దిగా దారి రండి అని అడిగినాం అంతే.
అదే వాళ్ళు ఇడిచక లేదు కదా కాలువ, మున్సిపాలిటీ వాళ్ళు చేయాలి కదా కాలువ.
కాదు, మనము ఇప్పుడు మున్సిపల్ కాలువలు రోడ్లు వచ్చలేవు కదా, మనం కొద్దిగా చేసుకుంటే ఒకరికొకరు ఈడ ఒకే గేర్లో ఉన్న వాళ్ళు తల్లి పిల్లల లెక్కలు ఉండాలి.
సరే, అది ఏదైనా సమస్య మీరు కలిసికట్టుగా కౌన్సిలర్ దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి తీసుకోవాలి. కానీ మీరు ఒకేసారి ఏందంటున్నారంటే వీళ్ళు ఏం వాపోతున్నారు, వీళ్ళు ఏం వాతున్నారు, మాకు ఇక్కడ ఏమైనా కానీ ఆటోలు అయినా కానీ ఇక్కడ ఏమైనా రావడానికి ఇవ్వట్లేదు, బండ్లు నిలబెట్టడానికి కూడా ఇవ్వట్లేదు, ఇది రోడ్ సమస్య అని వీళ్ళు అంటున్నారు.
లేదు, అట్లే ఏ రోజు చెప్పలేదు.
మళ్ళీ మీరు చెప్తే ఇట్లా అంటున్నారు.
మొన్న వా వర్షం వచ్చి నీళ్ళు నిలబడిండే ఇక్కడ, నీళ్ళు నిలబడిండే ఇక్కడ మంచి నీళ్ళు తాగే నీళ్ళు పైపు ఉంది అన్న పలిగిపోతుంది, కొక్లైన్ వచ్చింటే పలిగిపోతుంది, ఓ పైన ఉంది పైపు, మున్సిపాలిటీకి నీకేమన్నా మోసుకుంటట్లుంటే పో అని చెప్పినాం అంతే.
ఇంకోటి, రోడ్ ఎందుకు ఇంతవరకు వేసి అప్పుడు మీరు అప్పుడు అడగలేదా కౌన్సిలర్కి ఎందుకు అంతవరకు వేయలేదని చెప్పి మీరు అడగలేదా?
మేము గతంలో లేము, ఇక్కడ లేము.
లేం. మీరు ఇక్కడ ఉండి ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
ఈ రోడ్ వచ్చినప్పుడు మేము లేము, వీటికే ఆఫ్ అయిపోయింది. కౌన్సిలర్ కూడా అడిగినాం, ఇంతకు ముందు టీడీపీ కౌన్సిలర్ ఉన్నప్పుడు అడిగినాం, ఇప్పుడు కౌన్సిలర్కి కూడా అడుగుతున్నాం. కానీ కౌన్సిలర్ ఇంకా అయ్యలేడు కాబట్టి అడుగుతున్నాం, మరో పెట్టుకుంటున్నాం. ఇది ఇంత రోడ్డు మారంగుడి రోడ్ ఎస్పీ రోడ్ కలిస్తే బాగుంటుంది.
అదే మేము ఇప్పుడు మేజర్గా ఏంటంటే సమస్య ఇక్కడ రోడ్డు లేదు. మీరైతే మీరు మీరైతే వీళ్ళకేం ఇబ్బంది పెట్టట్లే కదా?
ఏమి ఇబ్బంది లేదు, వాన వచ్చిన నీళ్లు పోయేకి కొద్దిగా.
సరే, అది ఈ అబ్బాయి కొట్టే కొట్టే పోయినారంటున్నారు, వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారా?
తప్పు తప్పు. రాలే, అట్లా రారమ్మా, ఎందుకు అబద్ధం లేని పోయిన అబండాలు వేస్తారు? నిన్ను కొడితే నన్ను కొట్టినట్లే.
చూడండి, అట్లాగినా ఎవరైనా మ్యాన్ హ్యాండ్లింగ్ వస్తే ఇప్పుడు చట్టం అనేది ఒకటి ఉంది. సిఐ సిఐ కొత్తగా వచ్చారు, ఆయన పోయి పరిష్కారం అయితే కంప్లైంట్ ఇవ్వండి. అట్లా ఏదైనా కానీ
పోలీస్ స్టేషన్ కూడా పోదాం, దాంట్లో తప్పులేదు. వాళ్ళే పోలీసులే రాని ఇక్కడికి వచ్చి చూడని, ఇక్కడ ఉన్న పరిస్థితులు చూడని. ఎందుకు కొట్టే కోసం ఏమన్నా మా స్థలం కబ్జా చేసినారని వస్తుమా? దేని గురించి కొట్టే కోసము?
ఇప్పుడు అంటున్నారు కదా
డ్రైనేజ్ పోయాక దారి ఇడండి అని, అంతేగాని వేరేది ఏం సమస్య లేదు.
ఎట్లా వస్తుంది ఇంటి ముందర రివర్స్ వస్తుంది నీళ్ళు, అక్కడ పోనీకి లేదు ముందర.
మరి మేము తిరలాడతాం కదమ్మా, మేము కూడా మనుషులే.
మన్ను వేసుకోపా, మన్ను వేసుకున్నా మరి తిరిగేకి నీళ్ళు ఎట్లా పోవాలా?
మన్ను వేసుకో. ఏమమ్మా కొద్దిగా రస ఇడిస్తే పోతాయి కదా.
ఆయమ్మ కట్టుకునేది కంపౌండ్.
ఎవరు
ఆయమ్మ అడ్డాయమ్మ కంపౌండ్ కట్టుకునేది.
వాళ్ళు ఎవరు కట్టుకుంటే మనం ఈడ దగ్గరలో ఉన్న వాళ్ళు తల్లి పిల్లలు
మీరు మాట్లాడేది కొట్లాడేది కాదు, కౌన్సిలర్ అనేవాడు ఉన్నాడు కదా, కౌన్సిలర్ ఉన్నాడు పిలిపిండి.
నువ్వు చెప్తున్నావు చాలా ఆనందంగా చెప్తున్నావు, నువ్వు చెప్పేది చాలా ఆనందంగా చెప్తున్నావు.
పిల్లల లెక్కలు ఉన్నాం, మీ నాన్న, మీ డాడీ ఉన్నప్పుడు
అది ఇడిచిపెట్టు, అది ఇడిచిపెట్టు. నువ్వు ఇప్పుడు సమస్య ఏది అది నువ్వు మాట్లాడు.
సమస్య ఏం లేదు, వర్షం వచ్చిన నీళ్ళు పోయేకి దారి.
నువ్వు పని వింటావా నా? నువ్వు చెప్తా చెప్పు. నువ్వు
వర్షం వచ్చినప్పుడు నీళ్ళు నిలబడకుండా పోయే దారి మీకు వెహికల్
మీరు సంబంధం లేని గురించి మాట్లాడు. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా మీకు? ఇప్పుడు ఒక నిమిషం, వాళ్ళు ఏమంటున్నారు తెలుసా మీకు? మేము ఇట్లా రోడ్ ఉంది, ఇట్లా మన ఆటోలు ఇట్లాంటివన్నీ వస్తుంటాం, అంటే మేము హాస్పిటల్కి ముసలోళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి ఆటోలు ఇక్కడ వరకు పిలిచి ఇక్కడ నుంచి పిలుచుకోపోవడానికి ఆటోలు వస్తుంటే మీ వాళ్ళు రాకూడదని చెప్పి భయపెట్టిస్తున్నారు అని చెప్తున్నారు. మీ అబ్బాయి వచ్చి కొట్లాడకి వచ్చినాడు, నాకే కొట్టడానికి వచ్చినాడు అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
అట్లే అట్లా భయపడే అన్ని అబద్ధం.
అన్నీ నువ్వు అబద్ధం చెప్తున్నావు. నీ భార్య కడగయ్యా నువ్వు.
నేను అబద్ధమా?
మరి నువ్వు అబద్ధమే చెప్తుండేది.
దేనికి?
నీ భార్య గురించి
మనకేమైనా పాత పక్షాలు
సరే, ఉన్నారు అడగత కొంత బాజుగోలు ఓపలేతే
కొట్టకొచ్చినాడు.
ఓపలేతే కోలే బాజుగోలే
నువ్వు అన్నిట్లో ఉంటావు నువ్వు.
రా నా ఇంటికి రా.
లేదు కదా.
నువ్వు అది కాదు, నువ్వు చెప్పే తప్పు చెప్తున్నావు.
ఇక్కడ పరిష్కారం కోసం వచ్చాం కానీ కొట్లాడడానికి అది కాదు. అది కొట్లాడ అది కాదు, వాళ్ళు కూడా మీరు కొట్లాడినారు కాబట్టి అంటున్నారు.
కొట్లాడలేదు, మాకేం పని?
ఇప్పుడు మీరు పనికి పోతారన్నా, పొద్దున్న పోయినా సాయంత్రం వస్తారు. వీళ్ళు అంటే మీ ఇంట్లో ఆడపడుచు, మీ ఇంట్లో వాళ్ళు కానీ మీ అబ్బాయి
నీ ఇంటి ముందు ఆటో రాకూడదు, ట్రాక్టర్ రాకూడదు అంటే ఏమది బలవంతం కాదు అది.
కొట్లాడద్దండి, కొట్లాడ
రెండు ట్రాక్టర్ మన్ను వేసేనా లేదా?
వాళ్ళ ఇంటి ముందు బాగా చేసుకుంటే మీకు
జ- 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 జ-
బాగా వాళ్ళ ఇంటి ముందర బాగా, నా ఇంటి ముందర బాగా, అది కాదు సమస్య. కొద్దిగా నీళ్లు ఆగుతవి.
అది కౌన్సిలర్ని పిలిచి మాట్లాడితే అయిపోతుంది అన్న, దానికి పెద్ద చే- చెప్పు.
రాఘవేంద్ర ఇంటి దగ్గర.
ఆ, అదే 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 అదే
ఎవరు ప్రాబ్లం రాఘవేంద్ర గాంధీ?
కొద్ది మీరు వస్తే ఉన్నారా మీరు?
అలా నేను కొంచెం వేరే ఉన్నాను. నాన్న పంపించాను, నాన్న పంపించాను.
యాక్చువల్లీ ఏం ప్రాబ్లం ఏంటంటే వీళ్ళేమో కాలువ అంటున్నారు. ఇప్పుడు రోడ్ ఎందుకు ఇక్కడ ఆఫ్ వేసి ఇక్కడ అంతా రోడ్ ఉంది, అక్కడ వరకు ఎందుకు రోడ్ వేయలేదు?
ఎవరు?
ఇప్పుడు రోడ్ వేసినారు కదా.
అన్న రోడ్ అసలు వేయలేదు అక్కడ. అక్కడ రోడ్లు వేద్దామంటే అక్కడ ప్లానింగ్ వాళ్ళు వద్దన్నారు. ఎందుకంటే అందరు ముందు ముందుకు వచ్చినారు, వేయమని చెప్పినారు. మేము సొంత డబ్బులతో అక్కడ వాష్రూమ్ నిలబడితే వాళ్ళకి ఇంటి ముందు వేసినాం మేము. మా సొంత డబ్బులు వేసినాం, ఎవరు సొంత డబ్బులు కాదు, గవర్నమెంట్ కాదు.
అవును. ఇప్పుడు ఏంటంటే పక్క పక్కన ఆయన అంటున్నారు కదా ఇక్కడ వెహికల్స్ తిరగకూడదు అవి తిరగని చెప్పి వీళ్ళు చెప్ చెప్పడం వల్ల మేము ఇక్కడ కవరేజ్ కోసం ఇక్కడ వచ్చినాము. సందర్శిత ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ ఫ్యామిలీ వాళ్ళు కొట్లాడుతున్నారు. అదే ఏదో వాళ్ళు కాలువ అంటున్నారు, ఇక్కడ నీళ్ళు పడిపోయింది, అది ఏదో ఉందో పరిష్కారం కొద్దిగా నీళ్ళు పడి చేసి చేయొచ్చు కదా.
కానీ సార్ ఇప్పుడు నేను ఏమంటాను సార్, వాళ్ళు వాళ్ళు సరిగ్గా లేదు అక్కడ. అక్కడ ఏం ఏం జరుగుతుందంటే అక్కడ ఒక్క ఇల్లు ప్రాబ్లమ్స్ అందరూ ఒకే ఉన్నారు.
ఆ ఒక్క ఒక ఇల్లు ఆ ఒక్క ఇల్లు ప్రాబ్లం ఎవరు?
వాళ్ళు ఎవరు మన వాళ్ళు చెప్తారు సార్ అక్కడ మన అంత మొత్తం అంతా అదే ఇంటి పడ్డారు. ఏమంటే ఏ
ఎవరు వాలంటీర్ పనిచేసే ఆయన?
పిల్లడు పిల్లడు సార్, పిల్లడు సార్.
ఆయన ఒకటి ఇబ్బందే?
ఇంతవరకు ఇబ్బంది ఎవరు ఇబ్బంది లేదు సార్ అక్కడ. ఏమున్నా మనం సొంతం డబ్బులు చేసినాం కానీ ప్రభుత్వం అది గవర్నమెంట్ చూస్తే కూడా వీళ్ళు అక్కడ మా మా ఇంటికాడ కాదు మీ ఇంటికాడ రావాలా వాళ్ళు అట్లా అదే గొడవ సార్. ఎనీ టైం అక్కడే గొడవ. ఏం తెచ్చినా ట్యాంకర్ పెట్టినా నీళ్ళు నీళ్ళు ప్రాబ్లం వచ్చినా ఓ ప్రాబ్లం వస్తే వాళ్ళు క్లియర్ చేసినాం సార్. వాటర్ పైప్ వేసినాము, క్లియర్ చేసినాం అది. ఏం కాలు వస్తే కూడా ఇబ్బంది, అక్కడ ఏం వచ్చినా ఇబ్బంది, ఆ పిల్లలు వాళ్ళదే ఇబ్బంది సార్ అక్కడ.
సరే ఇప్పుడు ఏమంత ఆ రకంగా ఉన్నప్పుడు యాజ్ ఏ కౌన్సిలర్గా మీకు రైట్స్ ఉంటాయి కదా, వీళ్ళు కాలువ రైట్ కడుతున్నారు, అది రియల్గా ఏదైనా ఉంటే చేసేయండి అది కాలువ వరకు.
సార్ హండ్రెడ్ పర్సెంట్ చేద్దాం సార్. అక్కడ ఆల్రెడీ మేము ఎస్టిమేషన్ పెట్టినాము.
ఎందుకంటే ఇది ఊరికే కాదు, మీరు ఒక్కసారి మీరు వర్క్ నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ వచ్చేసి అది ఏముంది అది తీసుకొని కావాలంటే కమిషనర్తో ఒకసారి మాట్లాడి ఎంతవరకు ఏమైనా కావాలన్నా కానీ ఏం లేబర్ వరకే కదా పోయేది. సార్ మాకు ఇట్లా ఇష్యూ ఉందని చెప్తే మేము కూడా చెప్పంటే చెప్తాము. దాన్ని తీసి ఇద్దరు చేసి వాళ్ళు వాటర్ పోవడానికి ఏం పోవడానికో చేయండి వాళ్ళు. ఎందుకంటే దీని నుంచి పర్సనల్గా గలాట్లు జరుగుతున్నాయి ఊరికి ఎందుకు?
సార్ ఇంతకుముందు అందరూ చెప్తున్నాం, వాళ్ళ ఇంటి అందరూ చెప్తున్నాము. పైపు పైపు ఉంది కదా, పైపు ఉంది కదా, పైపు తీసుకొచ్చుకున్నామా తీసుకొచ్చుకొని నేనే ఖర్చు పెడతాను అది.
ఆ,
ఇట్లా వేసుకున్నామంటే వద్దు, మాకు పైపులు వద్దు, అవి వద్దు, వాళ్ళు ఏం వచ్చినా వాళ్ళు సపోర్ట్ చేస్తారు మనకు.
ఆ, ఆ. సరే, అది అది ఒక కా- రా- రామకృష్ణ గారు ఒకటి మంచి మంచి మీరు బాగానే చెప్పారు.
సొంతం డబ్బులు నేను వేసాను చెప్తున్నాను సార్. వాళ్ళు మీరు ఏం వద్దండి, మేము వేసాం చెప్తున్నాం సార్. సార్
మీరు ఒకసారి మీరు మీ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఒకసారి రాండి ఇక్కడికి.
అవును
చెప్పినాము రోడ్
ఒకసారి వర్క్ ఒకసారి ఒకసారి వచ్చి వాళ్ళు ఏమంటున్నారు, కాలువ అంటున్నారు, కొద్ది ఏముందో ప్రాబ్లం ఏదైతే ఉందో చేయండి.
ఓకే సార్, ఓకే.
ఎందుకంటే ఊరికే పర్సనల్ అలిగేషన్స్ వస్తున్నాయి ఇక్కడ, అది తీసుకోపోయి.
అవునవును సార్, అవును సార్,
ఎందుకంటే ఎవరేమో చూడలేరు, ఏం చేయలేరు, ఊరికే రోజు రోజు ఇష్యూస్ వద్దు. ఏంటంటే ఇక్కడ ఆటోలు తిరగలేదు వాళ్ళు అంటారు, ఇప్పుడు మొగోళ్ళకి తెలియదు, అది ఎవరికి తెలియదు.
అవును సార్,
ఊరికే అది చిన్న టాపిక్ పెద్ద చేస్తున్నారు.
అవును సార్,
చూడండి, అది ఏదే ఏముందో ప్రాబ్లం ఇమీడియట్లీ ఈ రోజు రేపు లోపల చూసి సాల్వ్ చేయండి అది.
అవును సార్. ఓకే సార్, మధ్యాహ్నం రెండు గంటలకు వస్తాను సార్. వచ్చి నెంబర్ ఫోన్ చేస్తాను, వచ్చేయండి సార్ మీరు కూడా.
Okay okay sir, okay, thank you.
Okay sir, okay, thank you sir.
Okay right.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, Dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.